చిన్న మండలంలోని గవలపల్లి కాజాపూర్ చిన్న తో పాటు పలు గ్రామాల్లో ఎరువులు మరియు విత్తన దుకాణాలను మండల వ్యవసాయ అధికారి లక్ష్మీ ప్రవీణ్ స్థానిక ఎస్ఐ నారాయణ గౌడ్లు తనిఖీ చేశారు పలు దుకాణంలోని రికార్డులను పరిశీలించారు అనంతరం వారు మాట్లాడుతూ లైసెన్స్ లేకుండా విత్తన వ్యాపారం నిర్వహించి విత్తనాలను విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని వ్యాపారస్తులను హెచ్చరించారు రైతులు కొనుగోలు చేసిన ఎరువుల విత్తనాలకు సంబంధించి బిల్లులు తప్పనిసరిగా తీసుకోవాలని సన్న రకం ధాన్యాన్ని ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది కాబట్టి కొనుగోలు చేసిన రసీదులను జాగ్రత్తగా ఉంచుకోవాలని రైతులకు సూచించారు ఎలాంటి అనుమతులు లేకుండా గ్రామాలలో విత్తన నిల్వలు ఉంచి విక్రయించిన వారికి సమాచారం అధికారులకు తెలియజేయాలన్నారు విత్తనాలు కొనుగోలు చేసే సమయంలో తప్పనిసరిగా బిల్లులు తీసుకొని వాటిని కాపాడుకోవాలని విత్తనాలు మొలకెత్తకున్నా అవి నకిలీ విత్తనాలను తెలిసిన వ్యాపారస్తులపై చర్యలు తీసుకునేందుకు ఆ రసీదులు అవసరపడతాయన్నారు ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారి ఆదేశాల మేరకు పోలీస్ శాఖ మరియు అగ్రికల్ శాఖ వారి ఆధ్వర్యంలో శంకరపేట మండలంలో గల అన్ని విత్తనాల షాప్స్ని తని తనిఖీ చేయడం జరుగుతుంది ఇందులో విత్తన దుకాణాల్లో ఓనర్స్కి ఖచ్చితంగా లైసెన్స్ షాప్స్ నడిపించాలని అదేవిధంగా రైతులకు విత్తనాలు అమ్మినప్పుడు ఖచ్చితంగా వారికి బిల్లు ఇవ్వాలి అదేవిధంగా కాటన్ షీట్ సంబంధించి ఎటువంటి లూజ్ షీట్స్ అమ్మచ్చని అదేవిధంగా ఈ ఎక్స్పైరీ డేట్ ఉన్న విత్తనాలు అమ్మకూడదని ప్రతిదీ కూడా ప్రతి అమ్మినా రికార్డు కూడా మెయింటైన్ చేయాలని చెప్పేసి సూచన జరిగింది అదేవిధంగా వాళ్ళ రికార్డ్స్ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది అదేవిధంగా ఎవరైనా లేని వారు విత్తనాలను అమ్మినా కానీ నకిలీ విత్తనం అమ్మే ప్రయత్నం చేసినా కానీ వారిపైన కఠినంగా చట్టరీత్త చర్యలు తీసుకోబడని సూచన జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మరియు కలెక్టర్ గారి ఆదేశం మేరకు చంద్రపేటలోని ఇతర షాపిలను పోలీసు మరియు మిగచర్ కలిపి జాయింట్స్ ఇన్స్ట్రక్షన్ చేస్తున్నాం కాబట్టి కేరళకి సూచన చేస్తున్నాము సో మొట్టమొదటి కాకుండా రైతు కూడా ఇతర లైసెస్ కలిగిన వాళ్ళని ఎక్స్పల్సెస్ పొందుతున్నాం రెండవది ఖచ్చితంగా రైతు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా బిల్ తీసుకోవాల్సిన తీసుకున్నాము దీనివల్ల ఏమైందంటే మీకు ఏదైనా సరే కల్తులు వచ్చినా లేదా మొలక శాతం లేక సరిగా లేకపోయినా వాళ్ళు కేసు పెట్టడానికి ప్లస్ మేము యాక్షన్ తీసుకోవడానికి బిల్లు కాబట్టి తప్పనిసరిగా రైతులు కొనుక్కున్నప్పుడు బిల్లు ఉంచుకోవాలా ఇది మొత్తం సీజన్ అయిపోతాక ఉంచుకోవాల్సింది తెలియజేస్తాము అలాగే లూజ్ ప్యాకింగ్ వచ్చిన సీడ్ కాటన్ సీడ్ కానీ ఏదైనా మిల్చీ సీడ్ కానీ లేకపోతే ఏది డిఫరెంట్ సీడ్ అయినా సరే లూజ్గా ప్యాకింగ్ మొత్తం తీసుకోవాల్సి తీసుకోవచ్చు వాటి వల్ల కంతిమితాలు వస్తున్నాయి అలాగే రైతు ఉపయోగించడం అంటే సన్న రకం ధాన్యం కన్నా రుద్దు రకం ధాన్యం కన్నా ఖచ్చితంగా బిల్ దగ్గర మెషన్ చేసుకోవాలి బిల్ మీద రాసి రాయించుకోండి ఇదివల్ల అంటే సన్నదానికి బోనస్ వస్తుంది కాబట్టి బోనస్ ఇచ్చి కాని టైంలో మాకు సన్నదా రుదామైతే మెసేజ్ చేయడం బీజేస్తుంది కాబట్టి రైతుకి ఇబ్బంది కలగ కలగవచ్చు రైతులు ఏమైనా సరే ఎవరైనా సార్ మాకు ఇచ్చి అటువంటివి ఉంటే చాలా మెషిబర్స్ కోరుతున్నాము ఎక్కడ కూడా లూస్ ప్యాకింగ్ కానీ లేదా ఎక్కడ లైసెన్స్ లేకుండా డమ్ప్ చేయడం కానీ చేస్తూ జరిగితే అనాథరీత స్టాక్ కింద పైన పోలీసు ద్వారా ద్వారా కానీ మా ద్వారా కానీ సెక్షన్ ప్రకారము చెక్ అడ్ చేయడం